Hi, hello, welcome to Telugu Front. నేను మీరాని. పుర్రెకో బుద్ధి, జిహ్వకో రుచి అన్నట్లు సెలబ్రిటీల ఆహార నియమాలు కొందరు ఎంతో కఠినంగా పాటిస్తుంటారు. చాలా పరిమితంగానే ఆహారం తీసుకుంటూ ఉంటారు. అందులోనూ ప్రత్యేకంగా వెజిటేరియన్స్ ఎక్కువగా ఉంటారు. అలా సౌత్ నుంచి ప్యూర్ వెజిటేరియన్స్ ఎవరు అంటే కొందరున్నారు. సూపర్ స్టార్ రజనీకాంత్ ఒకప్పుడు ముక్కలేనిదే ముద్ద దిగేది కాదు. అందులోనూ ఆయన నటుడు కాకముందు రోజు 2 పూటల ముక్క భోజనం చేసేవారు. నటుడైన తరువాత చాలా కాలం పాటు అది కొనసాగింది. కానీ కాలక్రమంలో ఆయనలో ఆధ్యాత్మిక పరివర్తన ఎన్నో మార్పులు తీసుకొచ్చింది. ఈ క్రమంలోనే నాన్ వెజ్ మానేసి ప్యూర్ వెజిటేరియన్గా మారిపోయారు. కొన్నేళ్లుగా రజనీ కేవలం శాకాహారం మాత్రమే తీసుకుంటున్నారు. ఇక ధనుష్ చిన్నప్పటి నుంచి వెజిటేరియనే. ఇటీవలే హైదరాబాద్ వచ్చిన సమయంలో దమ్ బిర్యానీ రుచి గురించి అడిగితే నేను కక్కా ముక్కా కాణ్ణి కాదు, ప్యూర్ వెజిటేరియన్ అంటూ డిసప్పాయింట్ చేశారు. అలాగే నటుడు మాధవన్ కూడా vegetarian. చిన్నప్పటి నుంచి శాకాహారమే తీసుకుంటున్నారు. నాన్ వెజ్ అనే స్మెల్ కూడా ఆయనకు పడదు. అలానే సూర్య కూడా శాకాహారమే తీసుకుంటారు. నాన్ వెజ్ అలవాటు లేదని ఓ సందర్భంలో చెప్పారు. కమల్ హాసన్ కూడా వెజిటేరియన్కే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటారు. ఇక హీరోయిన్లు చాలా మంది వెజిటేరియన్స్ కనిపిస్తారు. త్రిషకి చికెన్ మటన్ జోలికి వెళ్ళదు. కొంతకాలం ఎగ్ తీసుకునేది, కానీ ఇప్పుడు ఎగ్ కూడా తీసుకోవడం లేదట. ఇక కాజల్ అగర్వాల్ చిన్ననాటి నుంచి vegetarian, నాన్ వెజ్ వాసన కూడా పడదంటుంది. శ్రియా, సమంత, తమన్నా కూడా పూర్తిగా వెజ్ ఆహార పదార్థాలే తీసుకుంటున్నారు. ఇక tollywood హీరోలు అంతా దాదాపు నాన్ వెజ్ తినేవారే, కానీ చాలా పరిమితంగా తీసుకుంటారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Telugu Front.